ఇక ఖమ్మం జిల్లా సుబ్లేడు పీహెచ్సీ హాస్పిటల్ పరిధిలోని అన్ని గ్రామాలలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయని డాక్టర్ వసుంధర అన్నారు. హాస్పిటల్లో అన్ని రకాల టెస్టులను ప్రజలకు వినియోగించుకోవాలని తెలిపారు. సుబ్లేడు పీహెచ్సీ హాస్పిటల్ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో హాస్పిటల్కు వస్తూ ఉంటారని అన్నారు. రోజు ఓపీలు మినిమం నూట నలభైకి పైగా వస్తున్నాయని పేర్కొన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా కేసులు నమోదవుతున్నాయని తెలిపారు. జ్వరాలు వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి అన్ని రకాల టెస్టులు చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor B Vasundhara, Sublet P H C medical ఆఫీసర్ని. ఇప్పటికీ మనకి సీజన్ స్టార్ట్ అయ్యి త్రీ మంత్స్ అవుతుందండి. మన పిహెచ్సి పరిధిలో ఇప్పటికీ పదిహేను డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. ఇంకా ఇంకా కూడా నమోదవుతూనే ఉన్నాయి. డెంగ్యూ కేసెస్తో డెంగ్యూ ఫీవర్స్తో పాటు మన దగ్గర ఇంకొకటి ఏంటంటే నాన్ స్పెసిఫిక్ వైరల్ ఫీవర్స్ అనేవి కూడా బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఈ తరుణంలో ఏం చేయాలి అంటే ప్రజలంతా పలు జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఎక్కడ కూడా ప్రికాషన్స్ అనేవి ఎవరు తీసుకోవడం లేదు. ఇప్పుడు ఇంట్లో ఒకరికి ఫీవర్ వస్తే, ఇప్పుడు నాన్ స్పెసిఫిక్ వైరల్ ఫీవర్స్ చూసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఒకరికి ఫీవర్ వస్తే అది ఏమవుతుంది అంటే అందరికీ స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఆ ఫీవర్ వచ్చిన కేసుని మనం ఐసోలేట్ చేసుకున్నాం అనుకోండి, వేరే మెంబర్స్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా దీంతో పాటుగా మనం ఏం చేయాలి అంటే కొంచెము కాచి వేడి కాచిన నీటిని చల్లార్చుకొని తాగడం, ఎట్ the same time కొంచెం ఫుడ్ అనేది వేడిగా తినడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కొంచెం ఇలాంటివి తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఇంకొకటి ఏంటంటే డెంగ్యూ డెంగ్యూ విషయానికి వస్తే స్పెసిఫిక్గా మనకి కొంచెం ఈ మధ్య రెయిన్స్ అనేవి కంటిన్యూస్గా వచ్చాయి. దానివల్ల కొంచెం కేసెస్ కూడా చాలా చాలా పెరిగాయి. దానిలో భాగంగా మనం ఏం చేయాలి అంటే మన చుట్టుపక్కల అంటే మన పరిసరాలలో మనం నీరు అనేది నిల్వ లేకుండా చూసుకోవాలి. దోమలు కుట్టకుండా, ఎట్ the same time కుట్టకుండా కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లయితేనే మనం ఈ డెంగ్యూ కేసెస్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము.